దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ఈ దినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తలుడైన పౌలు గారు రాసిన ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు యేసు ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నాము. ఈ దినము దేవుని యొక్క మరి ఆలయాలుగా కట్టబడేదాని గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఆయనంట మరి ముఖ్యమైన మూలరాయి అయి యేసుక్రీస్తు ఉండగా అపోస్తులలో ప్రవక్తలను వేసిన పునాది మీద మనము కట్టబడుచున్నామని పౌలు గారు మనతో మాట్లాడుతున్నారు. మరి ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడాలని ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఎలా కట్టబడాలంటే మనము మరి ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడాలి. ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయముగా మనము అమర్చబడాలనేది దేవుని యొక్క చిత్తమై ఉంది. అయితే ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలముగా ఉండుటకు కట్టబడుచున్నారు. ఈరోజు దేవుని యొక్క మరి కృపను మనం పొందుకున్న మనము మనలో దేవుడు ఆలయమై మనం ఉన్నాం కనుక మనలో ఆయన నివసించాలి. ఆయన నివాసమై ఉండటం కొరకే దేవుడు మన్ని కట్టుకున్నాడు, మన్ని సృష్టించారు. మరి నేల మంటి నుండి నరుని తీసి నరుని నాసికా రంధ్రములో మరి జీవవాయువు ఊదినప్పుడు నరుడు జీవాత్మ ఆయనని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు ఆ విధంగా చేయాల్సి వచ్చింది అంటే దేవుడు మనలో నివసించడానికి ఇష్టపడుతున్నారు. అందుకే ఆత్మ మూలముగా మనమే దేవునికి నివాస స్థానమై ఉన్నాము. దేవునికి స్తోత్రం. నివాస స్థలమై ఉన్నాము. ఈరోజు మరి దేవుడు నివసించే ఒక ఇంటిలాగా నువ్వు ఉండడం అనేది దేవుని చిత్తమై ఉన్నది. నువ్వు దేవుని ఇల్లుగా మారిపోవాలని దేవుడు కోరుకుంటున్నారు. నీ హృదయాన్ని నువ్వు దేవుని ఇంటిగా మార్చినట్లయితే నిజంగా నువ్వు ధన్యురాలు. నీ హృదయంలోనికి దేవుడు తొంగి చూసినప్పుడు ఆయన నీ హృదయంలో నివసించాలని యొక్క మరి ఆశ కలిగి ఆ దేవాది దేవుడు ఉండాలి. అంతేగాని మన హృదయము దేవునికి మరి అయిష్టంగా ఉండ ఉంటే మాత్రము దేవుడు మన మనలో నివసింపనే నివసింపడు. కాబట్టి ఇంకొక మాట కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మొదటి అపోస్తలుడైన పౌలు గారు మొదటి కొరింథీ పత్రిక అపోస్తలుడైన పౌలు గారు రాసిన మరి పరిశుద్ధ గ్రంథములో అపోస్తలుడైన పౌలు గారు మొదటి కొరింథీ పత్రిక ఆ మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే అద్భుతమైన మాట అక్కడ వ్రాయబడి ఉంటుంది. ఏమని అంటే, మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం, మేము దేవుని జత పనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమునై దేవుని గృహమునై ఉన్నారు. దేవునికి స్తోత్రం. మనం అందరము కూడా దేవుని గృహమునై ఉన్నాము. అంటే దేవుడు నివసించే నివాస స్థలాలము మనము. దేవునికి స్తోత్రం. దేవుని గృహముగా మనం ఉండటం కొరకు దేవుడు నిన్ను నన్ను చేసుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవుని గృహముగా నువ్వు ఉంటున్నావా? ఈరోజు దేవుడు నీ హృదయం అనే ఇంటిలోనికి రావడానికి ఇష్టపడుతున్నారు. మరి నీ యొక్క ఇంటిని, నీ నీ హృదయం అనే ఇంటిని నువ్వు నీ శుభ్రంగా పరిశుద్ధంగా ఉంచుకున్నట్లయితే తప్పకుండా దేవుడు నీ యొక్క హృదయం అనే గృహములో నివసించడానికి ఇష్టపడుతున్నారు. అదే అధ్యాయంలో మరి అపోస్తలుడైన పౌలు గారు రాసిన మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం ధ్యానం చేసుకుంటే ప్రియులరా, అద్భుతమైన రాట మాట అక్కడ మనకు తెలియబడింది. ఆరవ అధ్యాయంలో ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చక్కని మాట అక్కడ దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఆరవ అధ్యాయములో పంతొమ్మిదవ వచనంలో మరి దేవుని యొక్క సన్నిధిని మనం ఒక మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా, మీరు మీ సొత్తు కారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క సమయంలో దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఈ మన దేహాలు దేవుని వలన మనకు అనుగ్రహింపబడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ దేహం ఎవరి వల్ల మనకు అనుగ్రహింపబడిందండి? దేవుని వల్ల మనకు అనుగ్రహింపబడింది. దేవుడు అనుగ్రహంతో మనం ఈ భూమి మీదకి వచ్చాం, కానీ మనంతట మనం ఈ భూమి మీదకి మనం కోరుకొని వచ్చింది కాదు ఈ జన్మ. దేవుడు ప్రేమించి మనకి ఈ జన్మనిచ్చినందుకు దేవుణ్ణి అనిత్యము స్తుతించవలసిన వారమై ఉన్నాము. ఈ జన్మ ఎంతో విలువైంది, ఎంతో సార్థకం చేసుకోవాలి మనము. అంతేగాని నీవు ఈ జీవితాన్ని వ్యర్థపరచుకోవటం దేవుని చిత్తము కానే కాదు. ఈ దినము దేవుడు నీకు అనుగ్రహించిన ఈ జీవితాన్ని ఎంతో చక్కగా నువ్వు జీవించి దేవునికి మహిమార్థంగా జీవించటం కొరకు నీకు ఈ జన్మని దేవుడు అనుగ్రహించారు. ఈ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి ఉన్నది. మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయం అంట. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఈ దేహం ఏమైందంటే ఆలయమై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. మీరు దేవునికి ఆలయాలని, నివాస స్థలాలని, మీరు మీ సొత్తు కారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయ ఈ యొక్క సమయంలో దేవుని ఆత్మకు నిలయముగా నీ హృదయం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు నివసించే స్థలముగా ఉండాలని దేవుడు.